I shall inspire men everywhere until the whole world shall know that it is one with God. నేను ఈ జీర్ణ వస్త్రాన్ని, శరీరాన్ని ఒక జీర్ణ వస్త్రములాగా త్యజించి వేస్తానుగాక, కానీ నేను పని చేయడం మాత్రం ఆపను. విశ్వమానవాళి అందరూ తాము భగవత్స్వరూపులమే, మమైకమే తత్వమసి అన్నట్లు నిజస్వరూపాన్ని భగవత్స్వరూపులమే అని తెలుసుకునేటంత వరకు మానవాళిని నేను ప్రేరేపిస్తూనే ఉంటాను, ఉత్తేజపరుస్తూనే ఉంటాను. I shall inspire men everywhere until the whole world shall know that it is one with God అంటూ గర్జించిన వేదాంత కేసరి, వేదాంత సింహం. కాబట్టి స్వామీజీని అలా బోధించారు. ఉద్బోధ సంబోధన, వేదాంత కేసరి హే వివేకానంద, అద్వైత సింహ, ద్వైత భావము కాకుండా అద్వైతం, అహం బ్రహ్మాస్మి, జీవాత్మ పరమాత్మ ఒకటే, జీవో బ్రహ్మైవ నాపరః. పరమ పరమ మహామహా శంకరాచార్యుల వారు, ఆదిశంకరులు జగద్గురువులు బోధించినట్లు బ్రహ్మ సత్యం జగన్మిథ్యా జీవో బ్రహ్మైవ నా అపరః. బ్రహ్మమే సత్యము, భగవంతుడొక్కడే సత్యము, పరబ్రహ్మమే సత్యము. జగత్తు, ఈ ఇంద్రియ గోచరమైన జగత్తు మిథ్య, క్షణికమైంది, మూన్నాళ్ళ ముచ్చట లాంటిది. మరి జీవుడు జీవో బ్రహ్మైవ న అపరహ, జీవుడు పరబ్రహ్మమే, జీవుడికి వేరే అస్తిత్వం ఏమీ లేదు, పరబ్రహ్మతత్వమే. న అపరహ, వేరు వేరు కాదు, రెండు లేదు అంటూ గర్జించిన ఆనాటి శంకరాచార్యులలాగా ఈనాడు స్వామి వివేకానంద అద్వైత సింహం గర్జించింది. You are not the body, you are not the senses, you are the pure soul. Sat Chit Ananda, pure soul, pure existence, truth, bliss, absolute knowledge, absolute. సత్ శాశ్వతమైన సత్యము నీవే, చిత్ శాశ్వతమైన చైతన్యము నీవే, ఆనందం ఆనందం ఆనందం, అన్ని ఆనందాలకు స్రోతమైన పరమానందము బ్రహ్మానందము సచ్చిదానందము నీవే. ఆనందం వెంట పరిగెత్తడం కాదు, నువ్వే ఆనందం, నువ్వే ఆనందం, అందరికీ ఆనందం ఇచ్చే స్వరూపం నీది. Not to become pure, you are already pure. Swamiji అంటారు జ్ఞానయోగంలో, నీవు ఏదో పవిత్రతను ఏదో సాధించాలి, నువ్వు ఆల్రెడీ ప్యూర్, ఆల్రెడీ భగవత్ స్వరూపుడవే, ఏదో కొత్తగా తెచ్చిపెట్టేది కాదు. సూర్య భగవానుడు ఎప్పుడు వెలుగుతూనే ఉన్నాడు, మబ్బులు అడ్డం వస్తే మబ్బును తొలగిస్తే సూర్యుడు ఉండనే ఉన్నాడు. కొత్తగా సూర్యుడిని అక్కడ తెచ్చి పెట్టం. ఉండే సూర్యుడు ఆత్మజ్ఞాన సూర్యుడు వెలుగుతూనే ఉన్నాడు. మాయా అనే భ్రమ మాయా అనే భ్రమ ఈ మబ్బులు చుట్టుకున్నాయి కాబట్టి నిన్ను నీవు బంధును బంధ చిక్కుకున్నట్లుగా, బంధితుడుగా, బంధనంలో ఉన్నట్లుగా, అల్పునిగా భావిస్తున్నావు. ఆ మాయా జలదాన్ని, మాయా మబ్బుల్ని తొలగించి వేయి. ఉండే ఆత్మసూర్యుడు పరబ్రహ్మ సచ్చిదానంద స్వరూప జ్ఞానసూర్యుడు ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాడు అన్నట్లు అద్వైతము, ద్వైత వాదాన్ని కాకుండా అద్వైత సింహం, అద్వైతాన్ని బోధించిన వేదాంత సింహం స్వామి వివేకానంద. హే వీరేశ్వర, హే శివస్వరూప, హే వివేకానంద గురుదేవా, ఆనాటి ఆది శంకరుల వలె ఈనాడు స్వామి వివేకానందులు విశ్వాచార్య వివేకానంద స్వామీజీ వారి నూట అరవై నాలుగవ జన్మదినం రోజు మనలందరినీ బంధనము నుంచి ముక్తులను చేసి ఆత్మజ్ఞానము, పరమాత్మ జ్ఞానము, దివ్యత్వము జాగృతం చేసి మనలంతా దీవించి సన్మార్గములో నడిపించి భక్తి జ్ఞాన వివేక వైరాగ్యములు ఆయుర ఆరోగ్య సౌభాగ్యములందరికీ ప్రసాదించి కరుణించి కాపాడుగాక అని భగవాన్ శ్రీరామకృష్ణులను, శారదామాతను, శ్రీ శ్రీ శారదామాతను, భవతారిణి కాళికాదేవిని, సకల దేవీ దేవతలను, వారి వారి ఇష్టదేవతలను వారి వారి మార్గములోనే స్వామీజీ చెప్పినట్లుగా అందరికీ నిష్ఠ శ్రద్ధ భక్తిని ప్రసాదించమని ప్రార్థిస్తూ స్వామి వివేకానందుల దివ్య స్మృతి, వారి దివ్య చైతన్యానికి ఈ చిన్న గీతాన్ని వీరేశ్వర శివ వివేకానంద స్తుతి గీ వివేకానంద స్తుతి గీతాన్ని వివేకానంద శ్రీపాదములకు సమర్పిస్తూ ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీ శారదా రామకృష్ణార్పణమస్తు. ఓం నమః శ్రీ యతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీ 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 వివేకానంద సద్గురుదేవార్పణమస్తు.